హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటూ నేను మీ Shobharani. Welcome back to my channel Balu Shobha Vlogs. ఇక్కడైతే గురజాల దగ్గర నరసింహస్వామి టెంపుల్ మీకు ఫస్ట్లో చూపించింది కళ్యాణ మండపం. గురజాల దగ్గర రైలు కట్టమ్మటి జంగమేశ్వరపురం అని ఉంటుంది. నేను పూర్తి అడ్రస్ అయితే మీకు నేను చెప్తున్నాను అనమాట. మనకి పల్నాడు జిల్లాలో ఉందన్నమాట ఈ గుడి. చాలా చక్కగా కట్టారనమాట. ఇది మనకి ఈ గుడి కొత్తగా కట్టారు. అంతా రీసెంట్గా ఒక సంవత్సరం అవుతుంది మనకి ఈ గుడి కట్టి. ఈ గుడి ఎంత చక్కగా కట్టారంటే అంత స్వామిని చూస్తుంటే కన్నుల పండగగా ఉంది. ఇక్కడ మనకి గజస్తంభం అయితే చూపులకి అందట్లేదనమాట. అంత మంచిగా అంత చూడ చక్కగా ఉందన్నమాట. మనకి ఇక్కడ చూస్తుంటే చూడాలనిపించేటట్లుంది ఈ గుడి అయితే. గుడి గోపురం పైన ఈ విగ్రహాలు ఇక్కడ మనకి గజస్తంభం దగ్గర ఇక్కడ సిస్టమ్ ఎలా ఉందంటే ఫస్ట్ మనం ప్రదక్షిణలు చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని లోపలికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలన్నట్లు. ఇక్కడ మనకు సరిగా కనిపిస్తలేదు, నేను వర్షం పడుతుండేసరికి సరిగా వీడియో అయితే తీయలేదు, ఏమీ అనుకోవద్దు ఏంటి ఇలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ అంతా గుడి బయట గుడిలో గురించి వచ్చి కాళ్ళు కడుక్కునేదానికి ట్యాప్లు. దూరం నుంచి వచ్చిన వాళ్ళకు కూడా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండేలా ఉందన్నమాట. గుడికి వచ్చాము అంటే మనకి అసలు ఎంతో మనశ్శాంతిగా సంతోషంగా ఉండేటట్లు ఉందన్నమాట. అంతా కూడా అసలు గుళ్ళోకి వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటుంటే మనకి అంత బాగుంది. ఇక్కడ వెంకటేశ్వర్ల స్వామిని చూడండి. స్వామి నిజంగా మనం తిరుపతి వెంకటేశ్వర్ల స్వామిని దర్శించుకున్నట్టే ఉందన్నమాట. మనకి ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారనమాట. వెంకటేశ్వర్ల స్వామి, అమ్మవార్లు పక్కన, ఈ లోపట వచ్చేసి నరసింహస్వామి అనమాట. మనకి మీకు ముందుగా నేను విష్ణుమూర్తిని చూపిస్తాను. విష్ణుమూర్తిని చూపించాక మన నరసింహస్వామిని అయితే చూపిస్తాను. ఇక్కడ విష్ణుమూర్తి స్వామి అయితే ఎంత మంచిగా ఉన్నారు. ఈ విగ్రహాలన్నీ కూడా తిరుపతి నుంచి చేయించారంట. ఎన్నో సంవత్సరాలు అక్కడ పూజ ప్రతిష్టలన్నీ చేశాక ఇక్కడికి తీసుకొచ్చి ప్రాణ ప్రతిష్ఠ అయితే చేశారు స్వామికి. ఇక్కడ ఈ గుళ్ళో మనకి అక్కడ శిల్పాలు చిక్కనికి తిరుపతి నుంచి మనకు అక్కడ పెట్టించి ఎంతోమంది దర్శన భాగ్యం కలిగేలా ఉండాలి అని చెప్పేసి అయితే ఇక్కడ ఇంత చక్కగా మలిచారనమాట స్వాముల్ని. చూస్తున్నారుగా, అందరు దేవుళ్ళు మనకి ఇక్కడే ఉన్నట్టు ఉందన్నమాట. ఇక్కడ మనకి గరుడ స్వామి, ముందుగా మనం గరుడ స్వామిని కూడా దర్శించుకోవాలి కదా, అలా అన్నమాట.
ఇంక ఇక్కడైతే మనకి నరసింహస్వామి, ఆదిలక్ష్మి, చెంచులక్ష్మి అమ్మవార్లు అనమాట పక్కకున్నది. ఇక్కడ కూడా అమ్మవార్లే ఉన్నారు. చూసారు కదా, మా వీడియో గిట్లా మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే సింబల్ ఉంటుంది, దాన్ని అయితే నొక్కండి.